Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం క్యాబేజీ శనగపప్పు కర్రీ చేసుకుందాం అండి. దానికోసం అయితే నేను క్యాబేజీ ఇదంతా కూడా తీసుకున్నాండి, ఒక హాఫ్ కట్ చేసుకుందాం. ఇందులోంచి శనగపప్పు అయితే కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం అండి. నానబెట్టి ముందుగా ఉడికించుకుంటే మనకి ఈజీగా కర్రీ కూడా రెడీ అయిపోద్దండి. సో ఇందులో మనం ఒక హాఫ్ కట్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఇది మనం తీసుకుందాం అండి. ఈ మాత్రం అయితే సరిపోద్దండి. సో ఇది పక్కన పెట్టేసుకొని పప్పు అయితే మాత్రం కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం అండి ముందుగానే. క్యాబేజీ అంతా కూడా చిన్న క్యాబేజీ కట్ చేసుకుందాం అండి. ఫస్ట్ క్యాబేజీ అంతా సన్నగా కట్ చేసుకుందాం అండి. క్యాబేజీ అంతా కూడా ఇలా సన్నగా కట్ చేసుకుందాం అండి. ఓకేనండి, క్యాబేజీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం శనగపప్పుని కొద్దిగా స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం అండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి మనం కడిగి కొద్దిగా నీళ్ళు పోసి పెట్టుకుందాం అండి శనగపప్పు. అలా అయితే మనకి కర్రీ కూడా తొందరగా అయిపోద్దండి. డైరెక్ట్గా నానబెట్టిందే వేసుకోవచ్చండి, ఆయిల్లో డైరెక్ట్గా నానబెట్టిందే వేసుకోవచ్చు. దానికంటే కొంచెం వేరే గిన్నెలో సగం ఉడికించామనుకోండి, మనకి కర్రీ ఒక 50% ఉడికిస్తే తొందరగా అయిపోద్దండి. ఓకేనండి, ఇప్పుడు యువతల స్టవ్ కూడా వెలిగించుకొని కర్రీ అయితే స్టార్ట్ చేద్దామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే సరిపోద్దండి. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి కొద్దిగా. నెక్స్ట్ కొద్దిగా ఆవాలు, అలాగే 2 రెడ్ చిల్లీస్ అండి. అలాగే కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు అండి, సన్నగా కట్ చేసుకున్నాం. అలాగే నెక్స్ట్ ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు.
క్యాబేజీ అంటే కొంచెం పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా సరిగ్గా ఇష్టం ఉండదండి. వండేటప్పుడు స్మెల్ వస్తుందని అది ఇది లేదండి. క్యాబేజీతో కూడా మంచి వెరైటీ ఫ్రైస్, కర్రీస్, పచ్చళ్ళు చాలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కదా, నాకు హార్ట్ హార్ట్ చాలా మంచిది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. ఓకేనండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా ఒక 2 మినిట్స్, 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఓకేనండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఓకేనండి, ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి కదా. ముందుగా మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న క్యాబేజీ వేసుకుందాం అండి. ఓకేనండి, క్యాబేజీ అంతా వేసుకున్నాం కదా, కొద్దిగా పసుపు వేసి కలిపి మూత పెట్టుకుందాం అండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఓకేనండి, కలుపుకొని పసుపు వేసుకున్నాం కదండి. కలుపుకున్నాక ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. ఓకేనండి, ఒక 10 నిమిషాల పాటు మూత పెడదాం. ఓకేనండి, మన శనగపప్పు కూడా సగం ఉడికించుకుంటే సరిపోద్దని చెప్పాం కదండి. ఇప్పుడు ఇది కొద్దిగా ఉడికిందండి. ఓకేనండి, శనగపప్పుని సగం ఉడికితే సరిపోద్దని చెప్పాను కదండి. సో సగం కుక్ అయిందండి. అంటే మనకి కర్రీ కూడా లేట్ అయినప్పుడు తొందరగా అయిపోద్దండి ఉడికించుకుంటే, లేదంటే క్యాబేజీలోనే ఉడికిపోద్దండి. సో ఈ మాత్రం ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని వాటర్ అంతా వంచేసుకొని క్యాబేజీలో వేసుకుందామండి. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదండి, ఆ శనగపప్పు వేసుకుందామండి. వాటర్ అంతా కూడా వంచేసి శనగపప్పు ఓకేనండి, శనగపప్పు వేసుకున్నాం కదా, ఒకసారి కలిపి మనం ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం అండి. పడుతుంది సాల్ట్. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి అండి.
అలాగే కొద్దిగా జీలకర్ర పొడి అండి, జీలకర్ర పొడి. అలాగే కొద్దిగా ఒక 1 స్పూన్ కారం అండి. చివరగా కొద్దిగా గరం మసాలా పొడి అండి. సో ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెడదామండి మనం. నచ్చితే మనం ఇలా అంటే మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే మంచి ఫ్రై లాగా రెడీ అవుతుందండి. లేదు కొంచెం ఇగురులాగా అంటే జ్యూసీ కొంచెం ఇగురులాగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేయొచ్చండి. కొద్దిగా నీళ్ళు, ఎక్కువ అవసరం లేదు. సో నేనైతే కొద్దిగా వాటర్ వేస్తానండి, ఫ్రైలా చేయట్లేదు అందుకని నేను కొద్దిగా ఒక పావు గ్లాసు వాటర్ వేస్తానండి. ఫుల్ గ్లాస్ వేసుకోలేదండి, అంటే ఒక పావు గ్లాస్ అంత వాటర్ వేసానండి. సో దీన్ని ఇప్పుడు కలిపి మనం ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. సో బాగా వేగిపోయిందండి కర్రీ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అండి. ఓకేనండి, క్యాబేజీ శనగపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్ రోటీస్ దేనికైనా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.